హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం పూల్ మఖానాతో టేస్టీ అండ్ హెల్దీ స్నాక్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ స్నాక్ ప్రిపేర్ చేయడం కోసం నేను ఒక కప్పు పూల్ మఖానా తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత కప్పు పూల్ మఖానాని అందులో యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా ఈ మఖానాకి బాగా పట్టేలాగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ పూల్ మఖానాని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెడితే కలర్ చేంజ్ అయిపోతాయండి. సో పూల్ మఖానా కలర్ చేంజ్ అవ్వకుండా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి అంటే మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పూల్ మఖానా ఫ్రై అవ్వడానికి సుమారుగా నాకు 5 నిమిషాల టైం పట్టిందండి. పూల్ మఖానా చేతితో పట్టుకుని ప్రెస్ చేస్తే మ్యాష్ అయిపోయేలాగా మనం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మఖానాలో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఈ సాల్ట్ని మీకు టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. అలానే ఒక పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలండి. మీకు మరింత స్పైసీగా కావాలి అంటే ఇంకొంచెం చిల్లీ పౌడర్ని వేసుకోవచ్చు. అలానే ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. చాట్ మసాలా అవైలబుల్గా లేకపోతే ఆమ్చూర్ పౌడర్నైనా వేసుకోవచ్చండి. ఈ పౌడర్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ఫ్లేవర్స్ అన్నీ పూల్ మఖానాకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. అంతేనండి, స్పైసీ స్పైసీగా ఉండే పూల్ మఖానా స్నాక్ రెడీ అయిపోయింది. మనకి పూల్ మఖానా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ పూల్ మఖానా మనకి వెయిట్ లాస్ కోసం ఉపయోగపడుతుంది. అదేవిధంగా pool makhana rich antioxidant food అండి. మన బ్లడ్ ప్రెషర్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. మన హార్ట్ని హెల్తీగా ఉండడానికి యూజ్ అవుతుందండి. ఈ హెల్దీ స్నాక్ని మీరందరూ ట్రై చేసి ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నానండి. Mana Vantilluలో మీరు ఇంకా చూడాలనుకున్న రెసిపీస్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే ఆ రెసిపీస్ని వీలైనంత త్వరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను అండి. Thank you అండి. Thank you for watching.